శ్రీమద్భాగవతము గ్రంథానికి నమస్కారం ఫలం సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురసి భువి భావకా శ్రీసుకయోగేంద్రుల వారికి నమస్కారం యవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావా పుత్రేతిమయ్యా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరయులూ చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవి కీ వ్యాసమహర్షుల వారికి నమస్కారం నారాయణం నరం నమస్కృత్యరం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరే శ్రీమద్భాగవతము నాలుగవ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖ యోగేంద్రుల వారు నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో నరేంద్ర మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో విదురా ధ్రువుడు యక్షులపైన దండెత్తటం కోసమని అలకాపురికి చేరుకున్నాడు అక్కడికి చేరుకొని దద్వౌ శంఖం తన శంఖాన్ని పూరించాడు ఆ ధ్రువుడి శంఖనాదముతో బృహద్బాహు ఖం అనునాదయన్ ఆకాశము అన్ని దిక్కులు ఒక్కసారి కంపించిపోయాయి ఆ ధ్రువుడి శంఖనాదముతో ఆ శంఖనాదం వల్ల యక్షుల పత్నులందరూ ఒక్కసారిగా భయపడ్డారు యక్ష వీరులందరూ ఇక ధ్రువుడిని ఎదుర్కోవటం కోసమని ఆయుధాలను ధరించి నగరము నుండి బయలుదేరి వచ్చారు అప్పుడు గొప్ప విలుకాడైనటువంటి ధ్రువుడు ఏకైకం యుగపత్ సర్వాన్ అహన్ బాణై త్రిభి త్రిభి ఒక్కసారిగా వచ్చినటువంటి ఆ వీరులందరినీ ధ్రువుడు ఒక్కొక్కరిని మూడేసి మూడేసి బాణాలతో కొట్టాడు వారి ఆయుధాలను పడగొట్టాడు ధ్రువుడు వేసినటువంటి బాణాలు ఆ వీరుల ముఖాలపైన గుచ్చుకున్నాయి అంతటి ధ్రువుడి శౌర్యాన్ని చూశాక ఆ యక్షవీరులందరూ ధ్రువుడిని ప్రశంసించారు కానీ ధ్రువుడి యొక్క అద్భుతమైన ఆ శౌర్యాన్ని సహించలేక ఆ యక్షవీరులందరూ ధ్రువుడు వేసిన మూడేసి బాణాలకు బదులు ఆరు ఆరు బాణాలు వేస్తూ అందరూ కలిసి ధ్రువుడిని కొట్టారు మొత్తం పదమూడు కోట్ల మంది వీరులు సకల విధ ఆయుధాలతో ధ్రువుడి మీద అతని సారథి మీద ఆయుధ వర్షాన్ని కురిపించారు హో విధురా ఆ సమయంలో ఆకాశము నుండి ఈ యుద్ధాన్ని చూస్తూ ఉండేటటువంటి సిద్ధగణమంతా అయ్యో అయ్యో ఇక ధ్రువుడు నశించినట్టేనా సూర్యుని వంటి ధ్రువుడు యక్ష సముద్రములో అస్తమించినట్టేనా అని హాహాకారాలు చేశారు ఆ సిద్ధగణమంతా అంటూ మైత్రేయుడు ఉపదేశం చేస్తూ ఉన్నాడు విదురునికి ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భై శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ